ఈరోజు మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, బీసీ ఐక్యతా భవనం పెట్టి ఈ రోజుకి సంవత్సరం దాటింది. దాన్ని విజయోత్సవ సంబరాలుగా మనం జరుపుకోవాలని కమిటీ వాళ్ళు నిర్ణయించుకొని రేపు మంగళవారం ఇరవై ఎనిమిది ముసునూరు ఆటో నగర్ యందు ఈడెన్ గా ఈడెన్ ఫంక్షన్ హాల్లో మనం మీటింగ్ అరేంజ్ చేసాము. ప్రతి ఒక్క బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, వెనకబడిన తరగతులు, బీసీలు, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి మన ఫంక్షన్ హాల్కి వచ్చి మన యొక్క మనుగడను మనం ఎలా చేసుకుంటే మన భవిష్యత్తులు బాగుంటాయి, మన యొక్క రాజకీయ భవిష్యత్తులు అయితేనేమి, మామూలు విద్య, వైద్యం, ఇటువంటి కొన్ని రంగాల్లో మనం ముందుకు సాగాలని మేము అనుకున్నాము. మీరందరూ అందరూ కలిసి నెల్లూరు జిల్లా, kavali Nellore జిల్లా రాష్ట్రం మొత్తంలో మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బహుజనులు అందరూ కలిసి మనం ముందుకు పోదాం. దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఎనిమిది మంగళవారం పదిన్నర నుంచి పన్నెండు గంటల లోపు అక్కడ మీటింగ్ అరేంజ్ చేస్తుంది జరుగుతుంది. మన ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు, మన kavali శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిని కూడా పిలచడం జరిగింది. ఆయన వస్తానన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్సీ బోదాటి రాధయ్య గారు కూడా వస్తున్నాడు. అదేవిధంగా చెంచులబాబు యాదవ్ గారు కూడా వస్తున్నారు. అనేక కొంతమంది బీసీ నాయకులు అందరూ కూడా వస్తున్నారు. ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరికీ శిరసు వంచి మిమ్మల్ని అందరినీ మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కలిసి వచ్చి రేపు ఇరవై ఎనిమిది మంగళవారం పదిన్నర నుంచి పన్నెండు గంటల లోపల ఈడెన్ ఫంక్షన్ హాల్ ఆటో నగర్లో ముసునూరు ఉపయోగదారులో ఉందండి. ప్రతి ఒక్కరు కంపల్సరీ రావాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు నాయుడు పరిశుద్ధరావు. నేను బీసీ ఐక్యత భవన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే బీసీ ఐక్యత భవన్ స్థాపించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మనం ఈ యొక్క బీసీ ఐక్యత భవన్కి సంబంధించి ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి మనం నిర్ణయించుకున్నాము. దీంట్లో భాగంగానే ముసునూరు రోడ్లో ఈడెన్ ఫంక్షన్ హాల్లో మనం ఆ యొక్క వేదికను నిర్ణయించుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్క బీసీలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి వచ్చి మనం ఆ యొక్క కార్యక్రమాన్ని మనం సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయాలి. అలాగే గడిచిన సంవత్సర కాలంలో మన యొక్క బీసీ భవన్ ఆధ్వర్యంలో అనేక సమస్యల్ని మనం సక్సెస్ఫుల్గా ఆ యొక్క అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వీళ్ళందరి దృష్టికి తీసుకొని వెళ్ళి ఎన్నో సమస్యలను మనం పోరాడి పరిష్కరించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మన బీసీలందరం కూడా ఈ యొక్క బీసీ భవన్ ఆధ్వర్యంలో మన సమస్యల్ని చర్చించుకొని మన యొక్క సమస్యలన్నీ రాష్ట్ర స్థాయిలో కూడా ముందుకు తీసుకొని వెళ్ళేసి మనం బీసీలందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి చెందేదానికి కూడా మనం బీసీ భవన్, బీసీ ఐక్యత భవన్ అనేది పాటుపడుతూ ఉంటుంది. అలాగే దీంట్లో ఈ యొక్క రేపు వార్షికోత్సవంలో మన బీసీలందరం చేయబోయే కార్యక్రమాల గురించి, ముఖ్యంగా మన బీసీలకి ఈ యొక్క రిజర్వేషన్లు రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలకు సంబంధించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి బీసీలు సుమారుగా యాభై పర్సెంట్ పైగా ఉన్నప్పటికీ కూడా రిజర్వేషన్స్ అనేవి చాలా తక్కువగానే ఉన్నాయి. కాబట్టి మనం కూడా రిజర్వేషన్స్ యాభై పర్సెంట్ ఎక్కువగానే వచ్చి బీసీలందరూ కూడా స్థానిక సంస్థల్లో యొక్క ప్రముఖ పాత్ర వహించి వారి యొక్క ప్రాధాన్యతను పెంచి మన బీసీలకి అభివృద్ధిలో పాటుపడే విధంగా ఈ యొక్క బీసీ భవన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతుందని చెప్పేసి దానికి అందరం కూడా బీసీలు ఐక్యమయ్యి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం నాడు జరగబోయే బీసీ ఐక్యత భవన్ ప్రథమ వార్షికోత్సవాన్ని బీసీలు అందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు ఉరిటి గోవిందు, బీసీ ఐక్యతా భవన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. బీసీ ఐక్యతా భవన్ ప్రారంభించి సంవత్సరం రోజులు దిగ్విజయంగా పూర్తి చేసాము. ఈ సంవత్సరం రోజులు అనేక సమస్యలను ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించే విధంగా మేము చాలా ప్రెస్ మీట్లు కూడా పెట్టి మేము పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా బీసీల కోసం మేము వాళ్ళ వారి సమస్యలు పరిష్కరించేందుకు అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నాము. గతంలో కూడా అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేపట్టి ప్రజల మన్ననలు పొందాము. ఇదే విధంగా రాష్ట్రంలో ఉండే బీసీలు కూడా మేలుకొని, బీసీలు అత్యధికంగా ఓట్ బ్యాంకు ఉన్నది ఈ రాష్ట్రంలో. బీసీల వల్లనే రాజ్యాధికారం ఎవరికి వచ్చినా బీసీల అండతోనే వస్తుంది. ఎందుకంటే యాభై ఐదు శాతం మేము బీసీలు ఇక్కడ ఓట్ బ్యాంక్ ఉన్నాం రాష్ట్రంలో. కాబట్టి బీసీలందరూ మేలుకోవాలని, బీసీలలో చైతన్యం తీసుకొచ్చే విధంగా అనేక మంది తయారు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము రేపు ప్రారంభం చే ప్రారంభించే బీసీ ఐక్యతా భవన్ వార్షికోత్సవానికి బీసీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
శ్రీనివాసులు, బీసీ ఐక్యతా భవన్ సెక్రటరీని. సమావేశంలో బీసీ ఐక్యతా భవన్ సమస్యలు అంటే ప్రజా రాష్ట్రంలో ఉండే బీసీ కులాల మధ్య ఉండే సమస్యల మీద పోరాడి ఉపకులాలు నూట ముప్పై ఆరు కులాలు ఉండే బీసీ సంఘాల్లో అనేక సమస్యల మీద పోరాడి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి అనేక వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. సంవత్సరం పూర్తయిన సందర్భంగా జిల్లాలోని కమిటీలు, మండల కమిటీలు, అనేక కమిటీలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ బీసీ ఐక్యతా భవన్ ఎదుగుదలకు ముందుకొచ్చి ఈ బీసీ ఐక్యతా భవనానికి ఎదుగుదల ముందు కృషి చేయాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు నిర్ణయించి మన శాసనసభలో మన బీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. రాష్ట్రం మొత్తం మీద కూడా కులగణన చేస్తే బీసీలు యాభై రెండు పర్సెంట్ దాటిపోయే ఇది ఉంది మనకి. కాబట్టి దీని మీద కూడా మనం పోరాటం చేయవలసిన సమయం వచ్చింది. రాష్ట్రం మొత్తం మీద ఉండే బీసీ కులాలు వచ్చి అందరూ ప్రతి ఒక్కరూ ఈ బీసీ ఐక్యతా భవన్ మొదటి వార్షికోత్సవం జయప్రదం చేయాలి. అదేవిధంగా దీనికి అతిరథ మహారథులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, మరి అదేవిధంగా అనేక అతిరథ మహారథులను కూడా మనం పిలవడం జరిగింది ఈ కార్యక్రమానికి. దయచేసి మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు, బీసీ కులాల సంఘ అధ్యక్షులు, గ్రామాల పెద్దలు, కుల పెద్దలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.